Bahujan Samaj party Bahujan Samaj party జననాయక కర్పూర్ ఠాకూర్ గారు జననాయక కర్పూర్ ఠాకూర్ గారు జననాయక కర్పూర్ ఠాకూర్ గారు జననాయక కర్పూర్ ఠాకూర్ గారు బహుజనుల ఐక్యత బహుజనుల ఐక్యత బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ
జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. అమర్ హై. అమర్ హై. అమర్ హై. అమర్ హై. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్.
బహుజన్ సమాజ్ పార్టీ బహుజన నాయకుడు కర్పూర్ ఠాకూర్ గారు బహుజన నాయకుడు కర్పూర్ ఠాకూర్ గారు జననాయక కర్పూర్ ఠాకూర్ గారు బహుజనుల ఐక్యత బహుజనుల ఐక్యత బహుజనుల ఐక్యత జననాయక కర్పూర్ ఠాకూర్ గారు జననాయక కర్పూర్ ఠాకూర్ గారు జననాయక కర్పూర్ ఠాకూర్ గారు బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ జననాయక కర్పూర్ ఠాకూర్ గారు బహుజనుల ఐక్యత బహుజనుల ఐక్యత జననాయక కర్పూర్ ఠాకూర్ గారు బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ
జిందాబాద్ జిందాబాద్. అమర్ హై. అమర్ హై. అమర్ హై. వర్ధిల్లాలి. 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 అమర్ హై. అమర్ హై. అమర్ హై. జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. అమర్ హై. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అమర్ హై. జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు బీఎస్పీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంబావతిని గోవింద్ గారి యొక్క స్వగృహం నందు ఎవరైతే మాన్య బీహార్ మాజీ ముఖ్యమంత్రి గారు ప్రజలచే జన నాయక అనేటువంటి బిరుదు పొందినటువంటి పుణ్యపురుషుడు, ఈరోజు ఈ యొక్క భారతదేశంలో బీసీలకు సంబంధించి ఆత్మగౌరవం, ఆత్మనినాదం, విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో బీసీ జనా నిష్పత్తి ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రాజ్యాంగం ప్రకారం హక్కు పొందుతున్నారంటే దీనికి ఆద్యుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే దాన్ని కొనసాగించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన కర్పూరి ఠాగూర్ గారు. బీహార్ ముఖ్యమంత్రిగా రెండుసార్లు చేసి ఆయన మరి ముఖ్యంగా సేవాల కులం, వృత్తి కులం, సంచార జాతి కులానికి సంబంధించి మంగలి కులంలో జన్మించినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఇంతింతే వటుడు ఎంత అన్నట్టు అంచెలంచెలు ఎదుగుతూ తను నమ్ముకున్నటువంటి సిద్ధాంతాన్ని కట్టుబడి నీతి నిజాయితీగా ముఖ్యమంత్రిగా సేవ చేసినటువంటి వ్యక్తి. ఈరోజు ఈ భారతదేశంలో మనం ఒకసారి చూస్తే స్వతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు జనగణన 10 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మరి కులగణన జరగలేదు. మరి కులగణన జరగాలనేటువంటి ఆలోచన ఈ యొక్క కర్పూరి ఠాగూర్ గారి యొక్క ఆలోచన విధానమే. మరి ఆ బీహార్లో ఆయన ముఖ్యమంత్రిగా చేసినటువంటి రాష్ట్రంలో ఈ భారతదేశంలో మొట్టమొదటిసారిగా మనకి బీసీలకి కులగణన జరిపారంటే ఆయన వేసినటువంటి బీజమైనటువంటిది మనకు అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ములాయం సింగ్ యాదవ్ కావచ్చు, లాలూ ప్రసాద్ యాదవ్ కావచ్చు, మరి అనేక మంది ఈయన యొక్క శిష్యులు ఉన్నటువంటి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎలాంటే ఈ భారతదేశంలో బీసీ అనేటువంటి రాష్ట్ర స్థాయిలో బీసీ కమిషన్ని, బీసీలకి హక్కును కల్పించినటువంటి ఎవరన్నా ఉన్నారంటే దానికి మన యొక్క కర్పూరి ఠాగూర్ అనే మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు ఇన్ని రోజులకైనా ఆయన చనిపోయి దాదాపు 25 సంవత్సరాల దగ్గర కావస్తుంది. మరి ఆయన బతుకున్నప్పుడు కూడా అనేక సేవలు చేసినటువంటి వ్యక్తి. ఇంటికి పోయేటప్పుడు కేవలం తన చేరుని ఒక రిక్షాలో వేసుకొని పోయాడంటే ఎంత గొప్ప రాజకీయ శాసనసభ్యుడు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈయన తండ్రి ఒకనొక సందర్భంలో నీ కొడుకు ముఖ్యమంత్రిగా చేస్తున్నాడు కదా అని వాళ్ళ తండ్రి గోవిందరావు గారికి అడిగితే, మరి నా కొడుకు అయితే ఒకవేళ ముఖ్యమంత్రి అవుతాడు కానీ మా సామాజిక న్యాయము, మా యొక్క పూర్వం నుండి వచ్చేటువంటి మా మంగళ కత్తి మా చేతితో నేను మంగళ పని చేస్తే ఏముంది అనేటువంటి చెప్పినటువంటి గొప్ప తండ్రి వాళ్ళ తండ్రి కూడా. మరి ఇలాంటి వ్యక్తి ఆశయ సాధన మనమంతా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇప్పటికైనా మన దేశంలో ఇలాంటి వ్యక్తుల్ని గుర్తిస్తున్నారంటే ఇప్పుడు మనకి బీఎస్పీ పార్టీ కావచ్చు, బహుజన ఉద్యమకారులు కావచ్చు, అనేక మంది చేసినటువంటి గొప్ప త్యాగాల ఫలితమే ఈరోజు భారత ప్రభుత్వం కూడా గుర్తించి, ఇన్ని రోజులకైనా గుర్తించారు పాపం, లేకపోతే అది కూడా గుర్తించారేమో. అలాంటి ఇలాంటి మహాత్ములు భారతరత్న బిరుదు ఇచ్చారు. మరి దానికి మేము బహుజన సంఘాలుగా స్వాగతిస్తూ జననాయక్ కర్పూరి ఠాగూర్ గారికి ఇన్ని రోజులకైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు చెందినటువంటి వ్యక్తి, మన బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని చాటినటువంటి వ్యక్తికి గౌరవంగా భారతరత్న అవార్డు ఇచ్చిన దానికి స్వాగతిస్తూ మరొకసారి ఆయన యొక్క జన్మదినం సందర్భంగా మరి ప్రతి సంవత్సరం జనవరి 24వ తేదీన మరి ఇక్కడ అంబావతిని గోవింద్ గారి యొక్క స్వగృహంలో ఇది 4వ సంవత్సరం మేము జరుపుకుంటున్నటువంటిది. మరొకసారి ఆయన జన్మదిన శుభాకాంక్షలతో మన బీసీ సోదరులకు అందరికి కూడా తెలియజేసుకుంటూ మరి ఆయన యొక్క ఆశయాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై భీమ్, జై కర్పూరి ఠాగూర్.
సత్యసాయి జిల్లా కదిరినందు జననాయక బీహార్ ముఖ్యమంత్రి కర్పూర్ ఠాకూర్ గారి జయంతిని కదిరిలో జరుపుకోవడం మరి ఒక్కసారి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఆనందంగా చేసుకోవాలా. ఎందుకంటే ఆ రోజుల్లోనే 1952 నుంచి ఈ దేశానికి ఎలక్షన్లు వస్తే అక్కడ నుంచి ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా అంచెలంచెలుగా రెండుసార్లు ముఖ్యమంత్రి అయినటువంటి ఒక నాయి బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి మహనీయుడు కర్పూర్ ఠాగూర్ గారు. మరి వారి యొక్క ఆలోచన విధానాన్ని భారతదేశంలో ఎంబీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మొట్టమొదట పోరాడినటువంటి వ్యక్తి మరి కర్పూర్ ఠాగూర్ గారు. మరి మద్యపాన నిషేధము అమలు చేయాలని చెప్పేసి చెప్పినటువంటి మహనీయుడు, విద్యార్థులకు ఫీజు రద్దు చేయాలని చెప్పేసి చెప్పినటువంటి మహనీయుడు మరి కర్పూర్ ఠాగూర్ గారు. మరి మహిళా బిల్లులు ప్రవేశపెట్టాలని చెప్పేసి ఈ దేశంలోనే మొట్టమొదటిగా మాట్లాడినటువంటి వ్యక్తి కర్పూర్ ఠాగూర్ గారు. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మనటువంటి అట్టడుగు వర్గాలు జనం కోసము 6 నిమిషాలు పనిచేసి మన కోసం పనిచేసినటువంటి వ్యక్తులను మర్చిపోయి ఈరోజు కుల మత దోపిడీ కబ్జాదారులను గుర్తించే పరిస్థితి మనము నిత్యము చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇప్పుడైనా బహుజనులారా అర్థం చేసుకోండి, ఇవి కుల మత పార్టీలు మన పార్టీలు కాదు. 77 ఏళ్ళుగా మరి రెండు పార్టీల పేరుతో రెండు కులాలకు ఈ రాష్ట్రంలో వేస్తూ ఉన్నాము. మరి ఆ రోజే ఒక నాయి బ్రాహ్మణ కులానికి చెందినటువంటి వ్యక్తి మరి అంత ఉన్నత స్థాయికి పోయినాడంటే ఈరోజు ఆ వర్గాలు ఏ కమ్మ పార్టీకో రెడ్డి పార్టీకే పోయే పరిస్థితి ఇప్పటికీ మనం చూస్తూ ఉన్నాము. ఇకనైనా దయచేసి గమనించండి, ఆ పార్టీలు మనం కాదు. మరి బహుజన రాజ్యం కావాలంటే ఒక బహుజన సమాజ్ పార్టీతోనే వీలైతుంది. బహుజన్ సమాజ్ పార్టీ మన్యశ్రీ కాన్సీరామ్ గారి యొక్క ఆలోచన విధానంలో, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని, పూలే అంబేద్కర్ ఆలోచన విధానంలో ఈ దేశంలో బీఎస్పీ పార్టీ పనిచేస్తూ ఉంది. మరి ఏనుగు గుర్తు పార్టీని మనం ముందుకు పెట్టుకొని రాబో 24 ఎలక్షన్లో మరి బీఎస్పీ పార్టీని గెలిపించుకోవడానికి బహుజనులందరూ కృషి చేయాలని చెప్పేసి మరి కర్పూర్ ఠాగూర్ గారి జయంతి సందర్భంగా బహుజనులందరికీ పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ.
సత్యసాయి జిల్లా కదిరి టౌన్ నందు కర్పూరి ఠాకూర్ గారి జనవరి 24వ తారీఖున ఆయన జన్మదినోత్సవాన్ని బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా ఆనందకరమైన విషయం. మరి ఆయన జన్మదినంగా సందర్భంగా బహుజనులందరికీ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను. ఆయన ఇంకా సమాజం ఎదగలేనటువంటి సందర్భంలోనే గొప్పగా ఎదిగినటువంటి వ్యక్తి. అంచెలంచెలుగా పార్లమెంటు సభ్యుడిగా, శాసనసభ్యుడిగా, మంత్రిగా ఎదిగి చివరకు రెండుసార్లు ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి. ముఖ్యంగా బలహీన వర్గాలకు నిత్యము అనేక సేవలు చేసినటువంటి వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తిని ఈరోజు కేంద్ర ప్రభుత్వం గుర్తించి భారతరత్న అవార్డు ఇవ్వడం అనేది సంతోషకరమైనది. దీన్ని మేమందరం హర్షిస్తున్నాం. అయితే ఇది మేము అనుకుంటా ఉండేది ఏమంటే, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తాను బీసీనని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి ఈరోజు ఎన్నికలు దగ్గర పడినాయని కొంతమంది ఇట్లాంటి సేవాపరులను గుర్తించి భారతరత్న అవార్డు ఇవ్వడాన్ని మేము హర్షిస్తున్నాం. కానీ అంటే ఇది కూడా వాళ్ళ స్వలాభం కోసం, ఓట్ల కోసం అనేదే కొంత అర్థమవుతుంది. ఎందుకంటే 90 ఏళ్ళకు పైగా ఈ దేశంలో ఉన్నటువంటి అర్ధానికి పైన జనాభా ఉన్నటువంటి బీసీలకు జనాభా లెక్కలు చేయడంలో నత్తనడక వ్యవహరిస్తూ ఉండడం అనేది జరుగుతుంది. ఇదే బీజేపీ 2010లోనే మేము అధికారంలోకి వస్తే తీస్తామని చెప్పినటువంటి ఈ మా పార్టీ ఈరోజు ఆర్ఎస్ఎస్లు తీయకూడదని చెప్పినంటే గమ్మునైపోవడం అనేది జరుగుతుంది బీసీ జనాభా కులగణన. అంటే ఇక్కడ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తన రాజకీయ స్వలాభం కోసమే పనిచేస్తున్నాడు తప్ప జనాల అభివృద్ధి, జనాల సంక్షేమం కోసం పనిచేసినట్టుగా ఇక్కడ కనపడలేదు. ఎందుకంటే ఆయన చూస్తున్నటువంటి వ్యవహారము ఏదైతే తక్షణంగా ఈ జనానికి ఉపయోగపడుతుంది, తక్షణంగా మాకు ఓట్లు వేస్తారు అనే భావన ఏదైతే ఉందో దాన్ని తీసుకుని పోవడం అనేది జరుగుతుంది. సరే, ఏదేమైనా మేము ఇక్కడ ఒక అంశాన్ని హర్షించదగిన విషయం ఏమంటే, ఏదేమైనా ఇన్ని దినాలకు ఆ భారతరత్న అవార్డుకు అర్హత కలిగినటువంటి వ్యక్తి కర్పూరి ఠాకూర్ గారు మరికి ఆ అవార్డు ఇచ్చినందుకు మేమందరం సంతోషిస్తూ, మరి ఈ సందర్భంగా ఆయన జన్మదినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పట్టణమందు అంబావతి గోవింద్ గారి స్వగృహం నందు కర్పూరి ఠాగూర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకు జయంతి శుభాకాంక్షలు. నాయి బ్రాహ్మణ కుటుంబం నుంచి పుట్టినటువంటి, వృత్తి కులం నుండి జీవిస్తున్నటువంటి కులంలో పుట్టి ఈరోజు ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు రాష్ట్రానికి సేవలు చేసినటువంటి కర్పూరి ఠాగూర్ గారు ఆయనకి ఎంతో ఆయన ఎంతో ప్రజలకు సేవ చేసినటువంటి వ్యక్తి. ఈరోజు ఉద్యమాలు, మద్యపాన నిషేధం కావచ్చు, ప్రజలకు సేవ చేసి అనేక మార్లు జైలుకు వెళ్ళినటువంటి వ్యక్తి కర్పూరి ఠాగూర్ గారు. అలాగే మద్యపాన నిషేధంలో రాష్ట్రంలో ఎక్కడ కూడా చేయనటువంటి బీహార్లో చేసినటువంటి వ్యక్తి, ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే రాజకీయ పండితులు లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ ఇలాంటి వారి గురువులు కావడం కూడా ఆయనకు ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాంటి వ్యక్తికి మనము సంవత్సరానికి ఒక్కసారైనా కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలపాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఎన్నో కార్యక్రమాలు సేవ చేసినటువంటి వ్యక్తి కర్పూర్ ఠాగూర్ గారు. ఆయనకు జన నాయక్ అనే పేరు కూడా జనం గుండెల్లో ఉన్నాడు కాబట్టి జనరిక్ అనే పేరు కూడా వచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.